హాయ్ అండి, వాడపాలెం వెళ్ళామని ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, అక్కడ దర్శనానికి వెళ్ళాము. ఈ ఈ ఆలయానికి అయితే అభిషేకానికి వచ్చామన్నమాట. ఈ ఊరు పేరు వచ్చేసి కుందాలమ్మ చెరువు. ఊరు పేరే కుందాలమ్మ చెరువు అండి. స్వామివారి పేరు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత విజయ మార్కండేయ స్వామివారు అనమాట. ఈ స్వామివారు బ్రహ్మసూత్రం కలిగి ఉంటారండి. చూడడంతోనే మనకి ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయన్నమాట. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని చూడడం చాలా మంచిదని మన చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్తున్నారు కదా. అలా విజయ మార్కండేయ స్వామివారు బ్రహ్మసూత్రం కలిగి ఉంటారండి. ఇంకా ఇక్కడ అభిషేకం చేస్తున్నారు, చాలామంది చేయించుకుంటున్నారు, మేము చేయించుకున్నాము. నేను ముందు వాడపాలెం వెళ్ళాం కదా, అక్కడ మకర రాశి వారు శ్రవణ నక్షత్రం దర్శనం చేసుకోవాలి అంటే రాశికి దర్శనం చేసుకోవాలి, నక్షత్రానికేమో ఇక్కడ అభిషేకం చేయించుకోవాలన్నమాట. ఇలాగా ఏ రాశి వాళ్ళు, ఏ నక్షత్రం వాళ్ళు ఏ అభిషేకాలు చేయించుకోవాలి, ఏ దేవుని దర్శనం చేసుకోవాలనేది నా దగ్గర ఉందండి. ఎందుకంటే బ్రాహ్మణులను అడిగితే బుక్ ఇచ్చారనమాట. ఆ బుక్లో అంతా క్లియర్గా ఉంది. మీకు ఎవరికైనా తెలుసుకోవాలి మీ రాశి గురించి, మీ రాశి అది మీకు తెలిసి ఉండాలి. మీకు తెలుసుండి ఏ గుడికి వెళ్ళాలనేది తెలుసుకోవాలంటే నాకు కామెంట్ చేయండి. నేను షార్ట్ వీడియోల రూపంలో పెడుతూ ఉంటాను. అంటే ఏ రాశికి ఏ పాదానికి ఏ గుడికి వెళ్ళాలి, ఎక్కడ దర్శనం అభిషేకం ఎక్కడ చేయించుకోవాలనేది నాకు తెలిసినంత వరకు పెడతాను. మామూలుగా అయితే మనకు తెలియవండి ఇలాంటివి. అక్కడ బ్రాహ్మణులు ఇచ్చారు కాబట్టి, అంటే వాళ్ళు కూడా ఇలాంటివి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఇస్తున్నారనమాట వెళ్ళిన వాళ్ళకి. మన గుడులు వాటి పవిత్రత, దర్శనం చేసుకోవడం వల్ల కలిగే భాగ్యం, పుణ్యం ఇవన్నీ కూడా అందరికీ తెలియాలని అక్కడ ఇస్తున్నారనమాట. మేము అడగడం వల్ల ఒక బుక్ అయితే ఇచ్చారు, మరొక చోట కూడా ఇచ్చారండి. అందుకే నేను మీకు కావాలనుకుంటే కనుక కామెంట్లో తెలియచేయండి, నాకు తెలిసినంత వరకు మీకు వివరణ ఇస్తాను. షార్ట్ వీడియోస్లో ఇస్తానండి. షార్ట్ వీడియో అనుకోండి, అందరికీ బాగా రీచ్ అవుతుంది కాబట్టి షార్ట్ వీడియోలో అయితే ఇస్తాను. ఇంకా చూస్తున్నారు కదా, అభిషేకం అయితే చాలా బాగా జరిగింది. మధ్యాహ్నం వరకు మాత్రమే అభిషేకాలు అన్నీ చేస్తారు ఎవరు వచ్చినా సరే. మేము వెళ్ళేసరికి లాస్ట్ అభిషేకం అన్నమాట. ఇంకా ఈ అభిషేకం అయిపోయిన తర్వాత స్వామిని అలంకరించేస్తారు. అలంకరణలో మాత్రమే చూడగలం. మధ్యాహ్నం తర్వాత మూడు గంటల నుంచి మళ్ళీ ఓపెన్ చేస్తారు.
ఏ గుడి అయినా అంతే అండి. ఇక్కడ నుంచి మేము మరొక గుడికి వెళ్ళాము మా చిన్నబాబు గురించి. ఆ గుడి కూడా నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఈ మధ్య వీడియోలు పోస్ట్ చేయక అలాగ అన్నీ స్టాక్ అయిపోయినాయి అన్నమాట నా మొబైల్లోని. అవి కొన్ని కొన్ని పోతున్నాయండి. అందుకే ఉన్న మట్టుకి లైన్గా పెట్టేద్దామని ఇంకా ఇప్పుడైతే మొదలు పెట్టాను. పాత వీడియోస్ కూడా ఉన్నాయి, అన్నీ కూడా పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. వీడియోలు చూసిన తర్వాత మీరు లైక్ చేస్తే అందరికీ కూడా చేరుతాయండి. అలాగే మరొక పది మందికి మీరు షేర్ చేశారనుకోండి, మీరు నాకు హెల్ప్ చేసినట్టు అవుతుంది. చూసారు కదా, బ్రహ్మసూత్రం అనేది ఇలా శివలింగానికి మధ్య భాగంలో ఇలా ఉంటుంది. మీకు క్లారిటీగా కనిపించేలాగా నేను వీడియో అయితే తీశాను. ఇంకా పంచామృతాలతో స్వామికి అభిషేకం అయితే చేస్తున్నారు. ఈ వీడియో అయితే కార్తీక మాసంలో తీసిన వీడియో అండి, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇలా అభిషేకం చూడడం చాలా మంచిది మన కంటికి కూడాని. ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయి. కార్తీక మాసంలో మనం ఇలాంటివి చేయడం వల్ల పుణ్యఫలం కూడా. చెరుకు రసంతో చేస్తున్నారు చూసారా, కలర్ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది, చెరుకు రసం అన్నమాట. ఆ స్వచ్ఛమైన చెరుకు రసం ఆ కలర్లోనే కనిపిస్తుంది. వాళ్ళు రాత్రి తెచ్చుంటారండి, అందుకే కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇంకా అభిషేకం పూర్తయిన తర్వాత కొబ్బరి నీళ్ళతో కూడా చేసి స్వామిని సింపుల్గా అలంకరించేశారండి. ఇదంతా కూడా నేను ఇలాగ వీడియోలో పోస్ట్ చేశాను. మేము వాడపాలెం వెళ్ళి దర్శనం చేయించుకున్నాము. ఇక్కడికి వచ్చి అభిషేకం చేసుకున్నాము. తర్వాత ద్రాక్షారామం వెళ్ళి దర్శనం చేసుకుని రావాలన్నమాట. అక్కడతో ఒక రాశి పూర్తవుతుంది. మకర రాశి శ్రవ శ్రవణ నక్షత్రం వాళ్ళది అలా పూర్తవుతుంది అనమాట. ఇంకా మిగిలిన రాశుల గురించి కావాలితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా ఎవరైనా కావాల్సి ఉంటే కామెంట్ చేయండి. అలాగే గుడి చుట్టూ కూడా ప్రాంగణం ఎలా ఉందనేది, అంటే చుట్టూ ప్రదక్షిణ చేస్తాం కదా, అక్కడ కూడా చిన్న చిన్న విగ్రహాలతో చాలా బాగుంది. అదంతా కూడా చుట్టూ వీడియో తీసానండి, చాలా బాగుంది. ఇంకా వేద మంత్రాలు ఇవన్నీ చదువుతున్నారు. కాపీరైట్ వస్తుందేమో అనిపించి నేను అవైతే ఆఫ్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. చూసారు కదా, గుడి చుట్టూ ఇలా ఉంది. గుడి ఆవరణ పెద్దదండి, బయట పూజలు జరుగుతున్నాయన్నమాట. ఎవరో చంటి బిడ్డను తీసుకుని మరి ఏవో తీర్చుకుంటున్నారు, ఆ పూజలు జరుగుతున్నాయండి. చాలా బాగుంది. వేద మంత్రాలతో బయట లోపల కూడా ఇంకా మంత్రోచ్చారణ జరుగుతూ ఉంటే గుడి ప్రాంగణం ఎంత బాగుంటుందో కదా, అంత బాగుంది. కార్తీక మాసంలో మేము ఇలా వెళ్ళి దర్శనం చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు మీ అందరికీ చూపించడం కూడా చాలా హ్యాపీగా ఉందండి. చూడడంతోనే కొన్ని పాపాలు కూడా పోతాయి, మనకి పుణ్యం కూడా లభిస్తుంది. నందీశ్వరుల్లోంచి కూడా శివయ్యని మీకు చూపిస్తున్నాను.
మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.